హలో అండి వెల్కమ్ టు ఆశీసుదా అలీన మీరు అందరి కోసం నేను మంచి మంచి కిచెన్ టిప్స్ తోటి మీ ముందుకు వచ్చానండి ఇవన్నీ హౌస్ వేసుకి అందరికీ చాలా యూజ్ఫుల్ అవుతాయి వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి స్కిప్ చేయకుండా చూస్తేనే ఈ టిప్స్ అనేది మీకు డీటెయిల్ అనేది అర్థమవుతుంది మొదటి టిప్ అంటే చూద్దాము దిశగా మనం వేస్ట్ అని పాడేస్తుంటాం కదా అలా పాడేయకుండా ఇలా యూజ్ చేసుకొని చాలా బాగా యూజ్ అవుతుంది నేను ఒక దారం అనేది తీసుకున్నానండి గట్టి దారం అనేది తీసుకున్నాను తీసుకునే లాగా టూ టూ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి తీసుకోవాలి ఆ రెండాట్లకి ఆటికి దారం తోటి జాయింట్ అనేది వెయ్యాలండి చూస్తున్నారు కదా ఈ విధంగా జాయింట్ అనేది గట్టిగా మూడు అనేది వేసుకోవాలండి ఇలాగ రౌండ్ తిప్పుకొని మనకి రెండు కంబైండ్గా కాకుండా చూస్తున్నారు కదా ఈ విధంగా గట్టి పెట్టి గాజులు రెండుని జాయింట్ అనేది వేసుకోవాలి ఇలా చూస్తున్నారు కదండి ఈ విధంగా జాయింట్ అనేది వేసుకున్నాం కదా అప్పుడు ఒక మూడు అనేది వేస్తున్నాను నేను ఇలాగ స్ట్రాంగ్గా మూడు వేసుకున్నాక ఇలాగ జాయింట్ అనేది విడివిడిగా ఉండాలండి గాజులు అనేది చూపించిన విధంగా ఇలా జాయింట్ వేసుకోండి ఇలాగా అన్నిటిని నేను జాయింట్ అనేది వేసుకుంటున్నానండి మీకు ఎన్ని కావాలి బ్యాంగిల్స్ అనేది అన్ని జాయింట్ చేసుకోవచ్చు చూపించిన విధంగా జాయింట్ అనేది చేసేసుకున్నాం కదా పైన వచ్చేది ఒక థ్రెడ్ అనేది దార్ అనేది చూపించిన విధంగా తర్వాత వచ్చేసి ఇలాగా మెటల్ గాజు ఒకటి తీసుకున్నానండి ఇది మా పాప యూజ్ చేయట్లేదు అందుకొని తీసుకుని ఒక కట్టర్ తీసుకుని మధ్యలో కొంచెం కట్ చేసుకోవాలండి చూసినాక కదా ఈ విధంగా కట్ చేసుకున్నాను ఇలా కట్ చేసుకుని దాన్ని గట్టిగా ఇలాగా తిప్పుకుంటే మనకి కొంచెం చూస్తున్నారు కదా ఇలాగా దానికి ఇలాగా తగిలించుకుని గట్టిగా మనం ఫ్రెష్ చేస్తే అది మొత్తం క్లోజ్ అయిపోతుందండి బయటకు అనేది రాదు అది మనకి ఎక్కడైనా తగిలించుకోవచ్చండి మనకి చాలా యూజ్ అవుతుంది చాలా విధాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు కిచెన్లో అయినా హాల్లో అయినా మనకి మేకులు కొట్టడానికి అస్సలు అవ్వదు కదండి అలాంటి అవ్వలేని చోట ఇలాగ విండోస్ ఉంటాయి కదా విండోస్ దగ్గరేలాగా మనకి అలా గాజ్ పెట్టుకుని మనం తగిలించుకుంటే ఇలా గిన్నె స్టాండ్ కింద ఉపయోగపడుతుంది అంతేకాకుండా ఇలా హాల్లో పెట్టుకున్న వచ్చాను లేదంటే బెడ్రూమ్లో ఇలాగా పిల్లల ఐడి కార్డులు బెల్ట్లు లేదంటే చున్నీస్ ఉంటాయి కదా ఆ చున్నీలు వేయడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి ఒక్కసారి ట్రై చేయండి కంపల్సరీ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది మీరు పదే పదే వెళ్ళి మార్కెట్లో పదే రకాలుగా కొని కన్నా వెళ్ళి ఇంట్లో ఉన్న వాటితో తయారు చేసుకుంటే మన ఎల్లుల్లిపాయలు అనేది వంటల్లోని ఆయుర్వేదంలో కూడా బాగా యూజ్ చేస్తుంటారు కదా ఎల్లుల్లిపాయ చేసి మేలు అమ్మాయిన చేయదు అన్నట్టుంటారు కదండి అలాంటిదే మీకు రెండు చిట్కాలతోటి ఎల్లుల్లిపాయ తోటి తీసుకొచ్చానండి మొదట ఏంటో చూద్దాము ఎల్లుల్లిపాయలు అనేది ఇలాగా మా పైన ఉన్న పొట్టు అనేది వలుచుకోవాలి వలుచుకుని ఇలా ఇయర్ రింగ్స్ అనేది మనం పెట్టుకుంటూ ఉంటాం కదా ఇలాంటి సేల్ ఉన్నవి అవి పెట్టుకున్నప్పుడు చాలా ఇచ్చింగ్ అనేది వచ్చేస్తుంది అంతేకాకుండా మనకి ఆ సేల్ అనేది తిరిగిపోతూ ఉంటుంది కదండీ అలా తిరగకుండా ఇచ్చింగ్ అనేది రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి సేల్ అనేది రెండు సేల్లు ఉంటాయి కదా ఆ రెండు అట్లని ఎలాగో పెట్టేసుకోవాలి ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి కదండీ అవి కూడా అట్ల గుచ్చి ఒక ఫైవ్ నుంచి టెన్ మినిట్స్ దాకా అట్లే పెట్టేస్తుంటే మనకి చెవుకున్న ఇచ్చింగ్ అనేది లేకుండా ఉంటుంది సేల్ కూడా తిరగకుండా స్ట్రాంగ్ అనేది ఉంటుందండి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ అనేది చాలా మట్టికి అందరికీ యూజ్ఫుల్ అవుతాయి ఎందుకంటే ఇయర్ రింగ్స్ అనేది మనం రకరకాలుగా పెట్టుకుంటుంటాము అలా పెట్టుకున్నప్పుడు చెవు దగ్గర కూడా ఇచ్చింగ్ అనేది వచ్చేస్తుంటాయి కదా అలా రాకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి నెక్స్ట్ టిప్ వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి అండి ఇలాగే ఇయరింగ్స్ అనేది పెట్టుకున్నప్పుడు సేల్ పెట్టుకుంటూ ఉంటాం కదా అలా సేల్ పెట్టుకున్నప్పుడు అవి తిరిగిపోతూ ఉంటాయి అలా తిరగకుండా ఉండాలంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి దానికి మనం నెయిర్ వాష్ అనేది వేసుకున్న ఏదైనా నెయిర్ వాష్ అనేది తీసుకోవాలని తీసుకుని మనం రింగ్స్ పెట్టుకుంటాం కదా సీల్ అనేది తీసుకుని పైన ఇలా కొంచెం కొంత కోటింగ్ అనేది వేసుకుంటే ఆ సీల్ అనేది తిరిగిపోకుండా జారిపోకుండా ఉంటుందండి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి ఇలా వేసుకుని దాన్ని మనకి ఇలాగే ఈ రింగ్స్ కన్నీ పెట్టేసుకుంటే స్ట్రాంగ్ ఉంటుంది అలాగే మనకి జారిపోకుండా ఉంటుంది ఇది మనకి రోల్డ్ గోల్డ్ వన్ గ్రామ్ గోల్డ్ పెట్టుకుంటాం అవి పర్వాలేదండి గోల్డ్ అవి పెట్టుకున్నప్పుడు అవి జారిపోతే చాలా ప్రాబ్లం కదండి పడిపోతూ ఉంటాయి బంగారం అనేది కొనలేము కదా ఈ విధంగా మీరు గోల్డ్ అనేట ఇలాగే ఉల్లిపాయలు అనేది తీసుకోవాలండి తీసుకునే దాని మీద పొట్టు కూడా తీసేసుకోవాలి తీసుకున్నాక ఇలాగ ఫోక్ కదండి నుండి తినే స్పూను అది తీసుకోవాలి తీసుకుని దాన్ని గుచ్చుకుని ఇలా స్టవ్ మీద మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని అది కొంచెం హీట్ చేసుకోవాలండి ఆ కలర్ షేడ్ అయ్యాక కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకుని హీట్ చేసుకోవాలి ఇలా హీట్ చేసుకున్నాక వాటిని ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి ప్లీజ్ అండి వీలైతే ఒక లైక్ చేయండి మీ లైక్ చేసిన వల్ల నా వీడియో అనేది గ్రోత్ అవ్వడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది ఈ విధంగా కాల్చుకున్నాం కదా ఇలా మంట అనేది లో పెట్టుకుని అవి రెండు బాగా కాల్చుకున్నాం కదండి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము స్టవ్ ఆఫ్ చేసుకుని ఇది కొంచెం హీట్ అనేది తగ్గాలి ఇలాగా హీట్ తగ్గాక తీసుకుని వాటిని రెండు పీసెస్ కింద అలాంటిది ఫోర్ పీసెస్ చేసుకోవాలండి ఇలా చేసుకున్నాం కదా చేసుకున్నట్లనే ఒక అనేది తీసుకోవాలి తీసుకుని ఆ దూధ్లోకి రెండు విధాలుగా మనం డివైడ్ చేసుకుందాము రెండు ఆటలను ఒక దాంట్లోని రెండు ఆటలను ఒక దాంట్లో పెట్టుకుని రెండు విధాలుగా మనకి ఇలాగా ఫోల్డ్ చేసుకోవాలి ఆ దూధలో పెట్టుకుని చూస్తున్నారు కదా ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్నాం కదండి ఇలా దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తాను పిల్లలకి శీతాకాలం అనేది చెవు నొప్పి వెనకాల వా అనేటిది వస్తూ ఉంటుంది కదండి వాటి వల్ల పిల్లలు అనేది చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి మనకి ఎల్లు అనేది మనకి అలా చాలా మంచిది కదా అనేది ట్రై చేస్తే పిల్లలకి వెనకాల ఉన్న వాపు కానీ చౌవు నొప్పి కానీ అలాంటిది లేకుండా ఉంటుందండి ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి ట్రై చేసి ఒకసారి ఎలా ఉందో కామెంట్ స్టేషన్లో కామెంట్ చేయండి నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము చాక్పీస్లోని కొంచెం అంటే కొంచెం డటాల్ వేసి చూడండి నిజంగా అంటే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు అది ఏటో చూదురుగాను రండి ఇలాగ చాక్పీస్లోని కొంచెం డటాల్ అనేది వేసుకున్నానండి వేసుకుని ఇలాగా రోల్ చేసుకోవాలి చూడండి మనం ఎంత డటాలు వేసినా కూడా ఆ సాగు పీసులు అనేవి పీల్చేసుకుంటావి చూసినా కదా వేసుకున్న డటాలంతా మొత్తం సాక్ సాగుపీసులు అనేది పీల్చేసుకున్నాయి ఇవి చాలా బాగా యూజ్ అవుతుంది అండి అది ఏటో రండి బీర్వలో బట్టలన్నీ పెడుతుంటాం శీతాకాలం వచ్చేసి అవి కొంచెం బ్యాడ్ స్మెల్ కింద వచ్చేస్తాయి అంతేకాకుండా ఆ బ్యాడ్ స్మెల్ వచ్చేయడం వల్ల చిన్న చిన్న పురుగులు లాంటి బొత్తింగులు లాంటి లాంటి అనేది వెళ్ళిపోతుంటాయి కదండి అట్లా ఇబ్బంది లేకుండా ఉండాలంటే ఇలాగ బట్టల్లోని సాక్ పీస్లో పెట్టుకుంటే ఆ డెటా స్మెల్ పురుగులు పురుగులకని ఏది రాదండి అంతేకాకుండా ఇలాగా కిజన్లోని ఇలా స్టవ్ దగ్గర కూడా పెట్టుకోవచ్చండి అంతేకాకుండా డబ్బాల దగ్గర కూడా పెట్టుకుంటే చెక్కల పురుగు లేకుండా బ్యాడ్ స్మెల్ అనేది లేకుండా ఉంటుంది ఆ గాడ్ స్మెల్కి ఏది రావండి నెక్స్ట్ పెట్ట చూద్దాము ఇలాగ జీన్స్ ప్యాంట్లు కూడా మడతట్టడానికి చాలా ఇబ్బంది పెడతాం కదండి ట్రావెల్ చేయడానికి కూడా పే ఫేస్ అనేది ఎక్కువ పెట్టేస్తుంటుంది అలా ఫేస్ అనేది ఎక్కువ పెట్టకుండా చిన్న చిన్నగా మనం ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి చూపించిన విధంగా విధంగా ఫోల్డ్ చేసుకునేలాగా లాన్క్ అనేది తిరిగేసి మనకి ఆ దాంట్లోకి అంతా ఈ ఫ్యాంట్ అనేది పెట్టేసుకుంటే మనకి ఫేస్ అనేది ఎక్కువ పెట్టుకుని ఉంటుందండి మనకి ఎక్కువ బట్టలు అనేది పెట్టుకు ఇబ్బంది లేకుండా ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు సంక్రాంతి అన్న వస్తున్నాయి కదండీ మనకి ఊర్లు వెళ్తుంటాము జర్నీ చేస్తుంటాం కదా అలా జర్నీలు చేసినప్పుడు మనకి బట్టలు అనేది ఎక్కువ పడుతుంటాయి అలా బట్టలు అనేది ఎక్కువ మనకి బ్యాగులు బ్యాగులు పెట్టకుండా ఈజీగా ఇలాగా ట్రావెల్ చేసుకోవచ్చండి ఈ విధంగా చూస్తున్నారు కదా ఫ్యాంట్ అనేది ఇలాగే ఈజీగా నేను ఫోల్డ్ చేసి పెట్టేశాను ఇలాగ మీరు ఎన్ని కావాలి అన్ని ఈజీగా ఫోల్డ్ చేసేసుకోవచ్చండి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి టిప్ అనేస్తే లైక్ చేసి షేర్ చేయండి నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము నెక్స్ట్ వచ్చేసి ఇలాగ ఒక కవర్ తీసుకున్నానండి దానికి ఇలాగ ఒక ఫోక్ సాయంతో ఇలాగ హోల్స్ అనేది పెట్టుకుంటున్నాను మొత్తం ఆ కవర్ కిందంతా హోల్స్ అనేది పెట్టుకుంటున్నాను పై భాగంలో ఏది పెట్టుకుంటలేదు కింద భాగంలోనే పెట్టుకుంటున్నాను ఇలాగా చివరిని అంత మొత్తం కవర్ నిండా హోల్స్ అన్ని పెట్టేసుకోవాలండి ఇలా పెట్టుకునే దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని చూపిస్తాను మీకు ఒక స్పటికనేది తీసుకున్నాను తీసుకున్నానండి మన ఇంటి ముందు కూడా పెట్టుకుంటారు కదా డిస్ట్కి అలాంటి స్పెట్క్ అనేది తీసుకున్నాను పెట్టుకుని ఇలాగా దానికి కవర్లో పెట్టేసుకుని ముడివేసుకున్నానండి ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తాను వీడియో అక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఇలా పెట్టుకున్నాం కదండి ఇలా పెట్టుకున్న దాన్ని ఇప్పుడు బియ్యం మూట మనం బియ్యం అనేది స్టోర్ చేసుకుంటుంటాము ఇలా స్టోర్ చేసుకున్న దానిలో చిన్న చిన్న పురుగులు లాంటివి కూడా పెట్టేస్తుంటాయి కదా మనకి ఎన్ని రకాలుగా ట్రై చేసినా కూడా పురుగులని అనేవి పోకుండా ఉంటాయి ఈ విధంగా స్పెట్క్ అనేది అందులో పెట్టుకుని ఉంటే పురుగులు ఇక్కడ ఏది రాకుండా ఉంటాయని ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి కంపల్సరీ అనేది టిప్ అనేది యూజ్ అవుతుంది ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి అనేది టిప్ అనేది యూజ్ అవుతుంది నెక్స్ట్ టిప్ ఏంటో చూద్దాము ఏదన్నా ఒక బౌల్ అనేది తీసుకోవాలని యూజ్ అవ్వలేండి తీసుకున్న అందులోకి రా సాల్ట్ అనేది వేసుకున్నాను అదండి ఉప్పు వేసుకున్నాను వేసుకున్న అందులోకి నేను కొంచెం అంతా నేను నైజాల్ అనేది వేసుకున్నాను దాని బదులుగా మీరు కంఫర్ట్ అయినా యూజ్ చేయండి నేను కంఫర్ట్ బదులుగా అనేది యూజ్ చేస్తున్నాను కర్మూత అనేది నైజాలు తీసుకుని ఆ ఉప్పులో వేసుకుంటున్నానండి వేసుకుని ఒకసారి కదుపుకోవాలి అందులో వేసుకున్న నైజాలంతా ఉప్పు అంతా మొత్తం మిక్స్ అయిపోవాలండి అప్పుడు దాకా కలుపుకోవాలి అలా దాన్ని ఇప్పుడు ఎలా యూజ్ చేయాలని కూడా చూపిస్తానండి చూస్తున్నారు కదా ఇలా కలిపి ఉందని ఇప్పుడు మనం అందరింటిలో ఇప్పుడు వాషింగ్ మిషన్ అనేది యూజ్ చేస్తుంటున్నాం ఫ్రంట్ డోర్ అయినా టాప్ లోడ్ అయినా మనం యూజ్ చేస్తుంటున్నాం కదా అలా యూజ్ చేసినప్పుడు మనకి బట్టలు వేసినాక క్లోజ్ చేసేస్తే పెట్టేస్తాము అలా పెట్టడం వల్ల టబ్ అంతా బ్యాడ్ స్మెల్ అనేది వచ్చేస్తుంటుంది కదండి ఆ బ్యాడ్ స్మెల్ రాకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేసిన అందులో పెట్టేసుకుని మూత క్లోజ్ చేసుకోవచ్చు మళ్ళీ మన బట్టలు అనేది వాషింగ్ మిషన్ వేసాక మళ్ళీ అది తీసేసుకుని మళ్ళీ ఇది పెట్టేసుకుని మూత అనేది డోర్ అనేది క్లోజ్ స్మెల్ రాకుండా ఉంటుందండి విధంగా ఒకసారి ట్రై చేయండి వీడియో సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫర్